మన లైఫ్లో ఎన్నో సెలబ్రేషన్స్ను చేసుకుంటూ ఉంటాం. కానీ పుట్టినరోజు వేడుకను మాత్రం ప్రతి ఒక్కరూ ఎంతో హ్యాపీగా చేసుకుంటారు. ఇంకా రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీల పుట్టినరోజులైతే కార్యకర్తలు, అభిమానుల సంతోషం సందడిలో ఎంతో ఘనంగా జరుగుతుంటాయి. అలాగే కొన్ని అదృష్టాలు కొంతమందికే సొంతమవుతాయి అన్నట్టు తాత సీఎం, నాన్న సీఎం, మామ టాలీవుడ్ నెంబర్ వన్ హీరో, ఇలాంటి ఫ్యామిలీని సొంతం చేసుకున్నాడు. చదివింది ఫారెన్లో అయినా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న మాటకు కట్టుబడి పెద్దలపైన గౌరవం, మర్యాద చూపుతూ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో ప్రేమానురాగాలతో ఉంటూ రాష్ట్రానికి తన వంతు సేవ చేయాలన్న తపనతో ముందుకు సాగిపోతున్న యువ కెరీటం nara lokesh గారి పుట్టినరోజు ఈరోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాజకీయ ప్రముఖులు, టీడీపీ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు కుమారుడైన nara lokesh బర్త్డే వేడుక ఈరోజు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున బర్త్డే సంబరాలను జరుపుతున్నారు. ఉదయం నుండే పెద్ద ఎత్తున కేక్స్ ని కట్ చేస్తూ భారీ ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. అంతేకాదు, రక్తదానాలు చేయడం, పేదలకు పండ్లు, దుప్పట్లు వంటి వాటిని కూడా పంచుతున్నారు. telugu desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున nara lokesh జన్మించారు. స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి ఎంబీఏ పూర్తి చేశారు. కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయం నుండి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ విభాగంలో బీఎస్సీ పూర్తి చేశారు. రెండు వేల ఏడులో తన మామ అయిన నందమూరి బాలకృష్ణ కుమార్తె నందమూరి బ్రాహ్మణిని వివాహం చేసుకున్నారు. తెలుగు చలనచిత్ర నటుడు నందమూరి తారక రామారావు యొక్క మనవడు, యువనేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ రెండు వేల పదమూడు మే నెలలో టీడీపీ పార్టీలో చేరారు. ఆ తర్వాత telugu desam party యువజన విభాగానికి నాయకత్వం వహించారు. అంతేకాదు, హెరిటేజ్ ఫుడ్స్కు మేనేజింగ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో telugu desam party ఎన్నికల ప్రణాళికలో తెలియజేసిన నగదు బదిలీ పథకంను ఆయన ఎంతో బాగా అభివృద్ధి చేశారు. రెండు వేల పదిహేడు మార్చి ముప్పైలో ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఆయన ఎన్నికయ్యారు. ఆ తర్వాత మంత్రి పదవిని కూడా చేపట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో పరిపాలనలో సృజనాత్మకత, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించే వారికి అందించే Abdul Kalam innovation in governance పురస్కారాన్ని అందుకున్నారు. ఆయన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టులోని హెల్త్ కేర్ విద్యా ట్రస్టీలో ఒకరుగా కొనసాగుతున్నారు. ఆ ట్రస్టులో పేద ప్రజలు వారి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకొనుటకు, వారి అవసరాలకు అనుగుణంగా మంచి ఆరోగ్య సేవలను అందించుటకు ఉపయోగపడేలా ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించారు. ఇది గ్రామీణ పట్టణ ప్రజలకు చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ఆయన బ్లడ్ బ్యాంకులు, హెల్త్ క్యాంపులు, మొబైల్ క్లినిక్స్, నేత్ర శిబిరాలను కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో తన యువగళాన్ని వినిపిస్తూ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం అధికార ప్రభుత్వాన్ని నిలదీస్తూ nara lokesh ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలను వినూత్న పద్ధతిలో అభిమానులు, కార్యకర్తలు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలోని గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని కూచిపూడి గ్రామానికి చెందిన ఒక రైతు టీడీపీ జాతీయ కార్యదర్శి అయిన nara lokesh పుట్టినరోజును కొత్తగా తెలియజేశారు. తనకున్న ఎకరం పొలంలో వరి నారును చేసి దానిలో లోకేష్ ముఖ చిత్రం ఆకారంలో పంటను పండించారు. అంతేకాదు, దాదాపు వంద రోజుల పాటు ఈ పంటను జాగ్రత్తగా పెంచి కాపాడాడు. లోకేష్ వీరాభిమాని అయిన ఆ రైతు ఆ వరిని కోసి ఆ ధాన్యాన్ని లోకేష్ తల్లి భువనేశ్వరికి అందిస్తానని తెలిపారు. అదేవిధంగా nara lokesh గారికి మా suvarna media అందిస్తోంది పుట్టినరోజు శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి మీ మా suvarna media.